అరే పెసరు గూడాలు పోసి కొడితే మహారాజా పెద్ద పుల్లు పడ్డాయి, పెద్ద పుల్లు కూడా పడ్డాయి.
పూలు పడ్డాయి. ఇంకేమైనా పడ్డాయా మహారాజా?
అరే అరే కొత్తిమీరలు వస్తే కోతులు పడ్డాయి.
ఆహా,
ఆ ఇనో కూడా వాళ్ళకు చేనులన్నీ ఖరాబ్ అవుతున్నాయట,
అయితే నీ తుపాకీ వల్ల అవన్నీ పారిపోతున్నాయి.
అవన్నీ పారిపోయినాయి.
ఆ మహారాజా,
అంతలో మళ్ళా మీ సభ నన్ను పట్టుకోబట్టే ఇవన్నీ ఎట్లా నువ్వు చంపుతున్నావు, నీకు ఎవడిచ్చిండు అనుమతి అని.
ఏకే పాఠశాల వచ్చింది. ఆహా,
అట్లే పెట్టుకుంటే సార్ నన్ను ఏమనకు, మాన్య గ్రామం పోదాం పోదాం, నీ కరువులు నా కరువులు నా వారెత్తాం, నీ కరువులు నా కరువులు దక్కడి ఏర్పడుతుంది.
ఏమంటలే, పోదాం, వేద్దాం. ఓకే.
అమీన్ సావు కరువులో అడుగు పట్టింది, నా కరువులు చిరరర మూత పెట్టుకుంటే నీరు కట్టేటట్టు సాప పిల్ల వచ్చినట్టు వచ్చి తిమ్మపురం కొచ్చెర్ర తేలింది.
ఆహా, అది మనదేనా?
ఆ ఇది కాలువ పనులు వచ్చి ఆ తిమ్మపురం కొచ్చెర్ర తేలింది.
ఆడ కనబడేది మనదేనా?
తేలితేలకు తిమ్మపురం వాళ్ళందరూ ఇక నన్ను సన్మానించుడే కాదు, దండలేసుడే కాదు, ఇది అంతా నాకు ఇంత ఎత్తులుగా నాకు ఇవన్నీ అలువెట్టినాయి నాకు మహారాజా.
ఆహా, ఈ అన్ని వాళ్ళు పెట్టినాయనా?
మహారాజా అయితే మహారాజా సింహపురపల్లు ఇక నాకు ఏం చేసిందంటే, నీకు ఇక్కడనే చేనుల కావాలి కాపుతున్నావు బిడ్డ, చేనుల కావాలి కాబట్టి నీకు ఈడ మూడు గుంటలు జాగా కొనిస్తాం అని చెప్పిండు మహారాజా. మహారాజా ఆ మూడు గుంటలు జాగా తీసుకొని మహారాజా ఏం చేసింది అనుకున్నావు? తుంగై దూలాలు, వంగై వాసాలు, మంగై ముగురాలు, ఆంధ్రలోట్ల దర్వాజలు మహారాజా.
అమ్మో, అబ్బా, బాగా జోరుగున్నాయి అన్నీ.
ఆ జోరు చేస్తున్నా మహారాజా. మహారాజా అట్లయినాక పాంపడిగా పరాట కొట్టించిన మహారాజా.
అబ్బో, ఇంకా జోరుది.
పాంపడిగా పరాట కొట్టించి ఈతకమ్మతో బిగించి చాటికమ్మ గూన కప్పిన మహారాజా.
అబ్బో, వానత ఆగదు, ఎండత ఉరువది,
మళ్ళా నా ఇల్లుకు అందరి కరెంట్లు బుగ్గలు అది కదా, నాకు పొద్దున్న దాకా సూర్యుడు తెల్లందాకా చంద్రుడు నా ఇల్లుకు మహారాజా.
మొత్తం వెలుగులే వెలుగులు.
ఏ ఎలుగులే ఎలుగులు మహారాజా. మహారాజా అట్లాగే మళ్ళీ ఇంకేముంది అనుకున్నావు? నా ఇంట్లో ఈగలు ఇల్లు అలుకుతాయి,
ఆహా, ఇదంతా అదే శుభ్రంగా ఉంది అందుకే.
దోమలు దొంతులు దాగబెడతాయి, సీమలు ముగ్గెత్తాయి మహారాజా, ఎలుకలు నాటకం చేస్తాయి, కప్పలు గాంతులు ఎత్తాయి మహారాజా.
అబ్బో, ఆహా,
మహారాజా సిబ్బులు శివాలు చుట్టూ చెట్లు మేరాలెత్తాయి నా ఇల్లుకు మహారాజా.
జోరుగుంది స్వామి మీది.
ఆ గాలి దేవుడు వచ్చి ఆకిలి ఉడతాడు మహారాజా, ఆన దేవుడు వచ్చి అలుకులు చల్లుతాడు మహారాజా. మహారాజా
జోరుగుంది, జోరుగుంది.
నాకు ఇంతమంది మళ్ళీ ఇక నేను ఇండ్ల కూడా వచ్చింది మహారాజా. ఇండ్ల కూడా వస్తే సింహపురపల్లు భోజనం పెట్టమంటే మేము ఇంత చేల కావాలి ఉంచుకుంటుంది అని సింహపురపల్లు భోజనం పెట్టమంటే మహారాజా.
అవు,
మహారాజా ఇవాళ సేవ చేస్తే వాళ్ళకు ఇక నాకు కడుపులో కలిగినట్టు వాళ్ళు చెప్పి ఇక అట్లా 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 ఏం చేసినంటే రాని బిడ్డని ఇక అంతా మూడు రాళ్ళ పొయ్యి పెట్టి మురికుండలో వెసరు పెట్టి మూడు తరికల బియ్యం పోతే ముత్యమంతల పక్కు పెట్టింది మహారాజా.
ఇన్ని రోజులు అలా సేవ చేసినావు కదా, నువ్వు దానం చేసిర్రు అన్నట్టు. పలుకు
ముచ్చతల పక్క పెట్టే జల్దీ జల్దీ జంబాకి ఇచ్చారు తెప్పించిన మహారాజా మహారాజా జంబాకి ఇచ్చారు తెప్పచ్చి ఇద్దరికొక్క మెతుకు పెట్టిన మహారాజా నడుకుంటా. అట్లా పెట్టినాక మహారాజా మహారాజా శాఖంలో మటన్ కావాలంటే ఇక మటన్ కావాలి.
మరి అడగరా?
ఈగను కోసిన, ఇరుకు పెట్టినా, పొరుకు పెట్టినా, దోమను కోసి దొరలకు పెట్టినా, పామును కోసి పక్కింటి పక్కింటి వాళ్ళకి పెట్టినా, నల్లిని కోసిన మహారాజా నాలుగు వేల మందికి పెట్టిన మహారాజా మహారాజా.
మొత్తం ఊరంతా కవర్ అయింది.
ఈ ఊరంతా కావురు కప్పుతుంది మహారాజా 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 ఊరంతా కావురు కప్పటలకు ఇక అంతనే భోజనాలు మళ్ళీ నా బామరులు బావా నీకు ఇట్లా కాదు సారు, నువ్వు కొత్త ఇళ్ళ పోతున్నావు, తీపి పెట్టాలి మొదలు మహారాజా మరి. ఇక తీపి పెట్టాలంటే మహారాజా మహారాజా జిల్లెడాకులతో జిలేబీ చేసిన మహారాజా, బర్రె పంటతో బగారేసిన మహారాజా,
జోరు జోరు.
జీర పురుగు అవి లక్క పురుగుతో లడ్డూలు కట్టిన మహారాజా. ఇక లక్క పురుగుతో లడ్డూలు కడితే జీర పురుగుతో జిలేబీ చేసిన. ఇక బామారులు బట్టలు పెట్టి సినిమా చెప్తి ఇక ఓడి బియ్యం పోసింది.
ఓడి బియ్యం పోసిర్రు.
ఇక ఓడి బియ్యం పోసినాక తిని బామారులు అని చెప్పిన. ఇక చెప్తే మహారాజా బావా బావా బాత్రూమ్ చేస్తాడు కాబట్టి బాగా దగ్గర కట్టడం కాబట్టి ఇక ఏం చేయమంటున్నావు బావా?
మరి ఇక తిన్నాక ఎడబోతారు అనుకున్నావు?
బిడ్డ బజారు పోనా ఆ బజారు పోనా బాత్రూంలో ఒక బిడ్డ అన్న. ఇక బాత్రూంలోకి ఏందో ఆ బజారు కాడ తెలిసింది మహారాజా, ఆ తోవంటే తెలిసింది మహారాజా.
మొత్తం తొవ్వంటే
ఇక సింహపురం పళ్ళు మెచ్చి మేడ మీద వేసుకునే కాదు, బడవన కాదు, బండక కొట్టుడు అన్నాడు.
ఫుల్ అవార్డు ఇచ్చిర్రు అన్నమాట.
ఇక నాకు చూడు మహారాజా. జగతిపై రామయ్య జన్మించినాడు జన్మించినాడు, జగతిపై రామయ్య జన్మించినాడు జన్మించినాడు, జగతిపై రామయ్య జన్మించినాడు జన్మించినాడు, సత్యమును లోకాలు స్థాపించినాడు స్థాపించినాడు.
సుచరణ శ్రీరమారమణ దీనజనావన దానవ సాధన దాన విలోల కాంచన తేజ
నీ ఫోన్లు ఓపెన్ చేయి.
నల్లపు దివాకర్ అని కొట్టు.
సుచరణ శ్రీరమ రమణ. మణిమయ భూషణ మంజుల భాషణ మణిమయ అనిరాత్మయన భయ నివారణ కల్పగూరి మందిర చౌరి కల్పగూరి మందిర చౌరి చేపము మీద చూసోకదోహారు శ్రీరమ రమణ సుచరణ శ్రీరమ రమణ.
లబ్బర్ ఉంటాయి
శ్రీరామచంద్ర మహారాజుకి
లబ్బర్ అయితే ఆగుతుందిగా.
చిలక సుమంత.
నా జేబులో లబ్బర్ ఉన్నట్టుంది.
ఇక్కడ ఉంది వాడు.
ఎట్లా
ఎవరు పట్టుకో, ఇది నాదిగా.
మహారాజా, నిన్నటి రోజు మీ యొక్క కుమారులైనటువంటి రామలక్ష్మణులకు భరత శత్రుఘ్నులకు ఆ జనక మహారాజు కూతురైనటువంటి సీతాదేవిని, ఊర్మిళను, మాలవికను,
లబ్బర్ ఎట్లా ఎక్కిస్తాం రా? ఫ్లాష్ వేద్దామా? ఫ్లాష్ అనుకోరా.
అవునవును, అవు కావచ్చు.
శృతకీర్తిని ఇచ్చి వివాహం చేసినారు. ఈరోజు మరి మీ యొక్క వృత్తాంతం ఏమిటో మీ కుమారులను కంటిని పెద్ద చేసి పెళ్లి చేసి మీరు ఇప్పుడు రాజ్యభారము మోయనని తలంపుతోని మీ యొక్క హృదయం లోపల ఉన్నటువంటి విచారాన్ని ఎలా మామూలు తెలియజేయాల్సిందిగా
అదే అదే అందు గురించే మీతో విచారించకే నేను ఊహించుకుంటున్నాను.
కటు, నో ప్రాబ్లం.
కాబట్టి చిలక
కూడా ఉన్నాడు కానీ లైవ్ కావాలంట లవడ.
కూకుంటే లేవస్తలేదు, లేస్తే కూకుండస్తలేదు, వృద్ధాప్యమైనది. కాబట్టి నా కుమారుడైనటువంటి శ్రీరామచంద్రమూర్తి యొక్క అయోధ్యాపురి పట్టణం పట్టాభిషేకం కావించవాలనేది నా యొక్క కోరిక. అది ఆ
వాడు ఏం చేస్తున్నాడు?
ఇంకా ఇంకొక ఆయన వచ్చిండు.
పేరు
దేలేడు మరి
ఇంకా సఫాయి అయినా తెలుసు
చదువురా.
మా ఊరే మరి ఆట ఆడుతాం.
తెలియదు.
మల్లయ్య
ఆయనతో వచ్చిందా?
రమేష్ అన్న,
వీడియో చెప్తాడు ఏంది కథలు? వాడు ఏజాలు అవుతాడా?
ఏమో
ఇక నడవాలి, ఆట నడవాలి.
అర్జించినాడ విఖ్యాతినంతయును కొదువలే మనుషులోకును గరంబ
ఎవరురా?
గాడు చేతులు పట్టుకోలేదా? చేతులు పట్టుకొని నడుస్తున్నా.
పలికిన ముద్దు పువ్వుల నడువురా మతిమంతులములో గమాన్వయకురా
ఆ టైంలో. ఆహా. అదే దీనికి ఏమైనా లబ్బర్ ఉంటే బాగుర్రా.
నిలిపినాదము యజ్ఞముల నిండించినో దేవతలు మెచ్చి సంతసపడంగా.
రేపు రెండు జాములకు మీ యొక్క కుమారుడైనటువంటి శ్రీరామచంద్రమూర్తికి పట్టాభిషేకం చేయవాలని చాటింపు చేయమంటున్నారా?
అవును అవును.
మొత్తం మన గ్రామం లోపల, మన ఊరి లోపల ఈ యొక్క రాజ్యభారాన్ని మోయడానికి నాకు ముసలితనం వచ్చినది. మరి నా కుమారుడైనటువంటి శ్రీరామచంద్రునికి పట్టాభిషేకం చేయవలనటువంటి ఆ మాట ఇచ్చి దశరథ మహారాజు గారు తనకున్నటువంటి మంత్రి ద్వారా చాటింపు చేయడం జరుగుతున్నది.
Hello hello hello
ఓహో పురజనులారా, రేపు రెండు జాములకు శ్రీరామచంద్రుని పట్టాభిషేకము జరుగుతున్నది.
Thimmapur Thimmapur Thimmapur
కావున ప్రజలందరూ రావాల్సిందిగా కోరడం జరుగుతున్నది.
hello ఓలు.
ఓహో
మాయమత్తుల మండలమాయమ్మ మండలమాయమ్మ మాయమత్తుల మండలమాయమ్మ మండల వినగనే మరలాడిని.
నాకు తెలిసి ఈమె వస్తుంది. నేను పట్టుకుంటాను. లాస్ట్ రేట్ నేను నేను చెప్తా. ఇట్లా ఇట్లా పడుతుందారా ఇట్లా ఇలాంటి.
అమ్మా గిట్రా గిట్రా గిట్రా, ఇటు పని ఉంది.
ఏ కాదు అమ్మా,
అమ్మ నీ పేరేందే?
అదే ఇట్లనే పెట్టు. నీ
నా పేరు మందర.
మందరంటే ఏం పని చేస్తావు?
అవతలకి వెళ్ళి ఫస్ట్ అటు పెట్టు చెప్తా.
నేను ఎవరికన్నా వీరకాలకు తెగని కొలుపు కాడపోయి పక్కన తెంపుతా.
ఇది
లడాయి పెట్టిస్తావా?
ఏ లడాయి కాదు, సత్యమే చెబుతా.
బస్ బస్ బస్
సత్యమైన మాటలు చెప్తావా?
అవును,
అంటే మంచిగా కలిసి చెప్తావా?
మళ్ళీ తీయరావాలి ఇక మనకి గుంజు.
కలిసి ఉండు అని చెప్తా కానీ ఇక అది ఆలోచిస్తాము, నేనేం చేయాలి?
నీది ఏమనంటే కొద్దేశమా, నీది మంచి దేశమా అని నేను అడుగుతున్నా.
ఏ ఉండని ఇలా జోడుకుంది
ఏ కొద్దేశం కాదు, అది పేరుని
కొద్దేశం కాదా?
అవసరం ఉన్నప్పుడు వాళ్ళు ఉండని.
బట్టి మందర పట్ట కొద్ది దానికి.
మందరం.
ఇక్కడ చూస్తున్నారు. దీని పేరు పేరు ఉందిరా ఇలా మన
సరే ఎటు పోతాను?
అమ్మ మరి గీడ పని ఉందట, నువ్వు ఇప్పుడు ఎటు పోతున్నావు?
లేదు ఇక్కడ చూస్తున్నారు. గాలి పిల్ల గీడికి పోయేస్తా నేను అక్కోళ్ళ ఇంటికి చెప్పాను అత్త గిడికి పోయేస్తా అత్తరా రెండో ఇల్లు కట్టు.
ఇగో ఆ అయోధ్యాపురి దశరథ మహారాజు ఊరు సాటింపు చేస్తంటే నా
ఆ సాటింపు చేస్తుండు.
నువ్వు ఇప్పుడు అత్త లంచోడు కానీ ఏమైనా టైం పాస్ తెంగుతారా?
పెద్ద కుమారుడు నా పెద్ద కుమారుడు రాముల వారికి పట్టాభిషేకం చేస్తానని ఊరు సాటింపు చేస్తంటే
అట్లా పోయి అట్లా కలిసి వస్తా. అవును. ఏ ఈడికి రాలే.
అవునవును, నాకు కూడా వినపడ్డది.
చిన్న పిల్లు చిన్న పిల్లగాడు ఉంటాడు.
కైక
బండి ఏడు ఉంది డార్లింగ్ మనది అక్కడ ఉంది.
కైక కైకని మంత్రి వారా నోట్ల కైకని తీయడు.
నేను అటు పోయి అత్త.
తీయడు.
అదే ఇది వరకు అభయం ఎవరు అంటారు అభయం ఇచ్చిండు భర్తుడికి చేస్తున్నాను.
ఇప్పుడు నువ్వు కైక దగ్గర ఏం చేస్తావు?
కైకకు చెప్పి బోధ నేర్పి నేను భర్తుడికి పట్టాభిషేకం చేసినట్టు చేయకపోతే నేను మందరనే కాదు.
ఇప్పుడు కైకదేవి దగ్గర నువ్వు దాసి పనులు చేస్తావు, బోళ్ళు తోముతావు, లంగలు తోముతావు.
లంగలంటే
అరే లంగలు అంటే ఉండయా? నువ్వు ఆ జాకెట్లు తోముతావు, కూరగాయలు కోస్తావు, ఊతుకుతావు ఊతుకుతావు, ఇవన్నీ చేస్తావు.
లంగలు తోముతామంటావు, ఉతుకుతావా నువ్వు?
అయితే ఇప్పుడు మీ యొక్క రాణిగారికి కొడుకుకు చేయకుండా పట్టాభిషేకం ఇంకో ఆమెకు కొడుకు చేస్తున్నాను ఇంకొక
రాముల వారికి పట్టాభిషేకం చేయక భర్తుడికి పట్టాభిషేకం చేసినట్టు చేసి పద్నాలుగు సంవత్సరాలు వనవాసం పంపేటట్టు రాముల వారు చేయకపోతే నేను మందరినే కాదు.
ఇప్పుడు ఈ ముచ్చట చెప్పడానికి కైకదేవి దగ్గరికి పోతున్నావా?
నేను కైకేదేవి దగ్గరికి పోతాను.
సరే, నేను తోలుకత్తా, ఈయనే నిలబడు.
అవు.